హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు అయితే పీకినాము ఈరోజు. ఎనిమిది మంది కూలోళ్ళు అయితే వచ్చిండ్రి. ఇంకా క్రేట్లు అయితే గిన 200 అయినాయి అనమాట టమోటా బాక్సులు అయితే. ఇంకా తక్కువగా, 20 తక్కువగా 200 అనమాట. బాగా మంచిగానే అయినాయి ఈరోజు అయితే గిన. ఇంకా రేట్లు అయితే బాగానే ఉన్నాయి. ముందు కంటే, ఫస్ట్ కంటే ఇప్పుడైతే రేట్లు బాగా ఉన్నాయన్నమాట. ఇంకా రాను రాను రేట్లు అయితే తగ్గిపోతాయి. ఇంకా మన టమోటా కూడా ఇంకా రెండు మూడు విడతలు అయితే ఉంటుంది. ఇంక ఈరోజు కూలోళ్ళకైతే గిన ఎనిమిది మంది కాబట్టి 6 సేర్ల బియ్యం అయితే వండుకొని వచ్చినాము. మేమైతే ఈరోజు వాళ్ళకైతే కొంచెము అన్నము, కొంచెము పలావు, కొంచెము చట్నీ అయితే చేసినాం అనమాట. ఇంకా క్రేట్లు అయితే గిన మిగిలిపోయినాయి ఈ మధ్య. ఈ రోజు అయితే చాలా క్రేట్లు అయితే వేసినారు. రోజు అయితే సాలుకొచ్చేవి. ఇంక ఈరోజు అయితే చాలా క్రేట్లు అయితే వేసినారు కాబట్టి క్రేట్లు అయితే మిగిలిపోయినాయి. టమాటాలు అయితే కొంచెం తక్కువగా అయినాయి. రోజు అయితే 300 దగ్గర అయ్యేవి. ఈరోజు అయితే అంటే రోజు పీకుతూనే ఉన్నాం కాబట్టి ఇంకా రేపు కూడా పీకాల్సి ఉంటుంది. ఇంకా ఈ టమోటా అయితే ఏ మార్కెట్కి పోతుందో మేమైతే ఇంకా డిసైడ్ చేసుకోలేదన్నమాట. అది కూడా మీకు అయితే వీడియో పెడతాను, రేట్ ఎంత పోయింది, ఏ మార్కెట్కి వెళ్ళింటిమి, మన టమోటా అయితే ఏ మార్కెట్లో బాగా పోయింది అనేసి. మేమైతే మూడు రకాల టమోటాలు అయితే ఏరినాము. ఒక పక్క దారినవి, ఒక పక్క మచ్చలువి, ఒక పక్క అయితే మాగినవి. ఇంకా మన ఇవైతే గిన చాలా పుచ్చిపోయినవి అనమాట. ఇంక ఇవైతే పనికిరానివి కాబట్టి మళ్ళీ క్రేట్లో మన దగ్గర నుంచి మళ్ళీ వేరే సైడ్ మనం అమ్మిన తర్వాత వేరే పక్క వెళ్ళిపోతుంటాయి కాబట్టి దాంట్లో అయితే లారీల్లో మార్చుకొని అవైతే మెత్తగా అయిపోతాయి అనేసి మెత్తగా ఉన్నవైతే మన ఇంటికాడే తోటకాడే పక్కకైతే వేసేసినాం అనమాట. ఇంకా మనకున్న పసులు అయితే మేస్తాయి. ఇంకా క్రేట్లకైతే మొత్తం అన్నీ వేసేసినాము. రోజు అయితే 6 గంటలు అయ్యేది. ఇంక ఈరోజు అయితే కొంచెం బిర్యానీ అయిపోయింది అనమాట. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము మొత్తం సామాన్లన్నీ ఎత్తుకొని. ఇంకా కూలోళ్ళు అయితే వెళ్ళిపోయినారు కాబట్టి మొత్తం అన్నీ తెచ్చినవన్నీ ఎత్తుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఓకే, మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి.